అమరావతి రాజధాని మునిగిపోతుందంటూ వైసీపీ నేతలు అసత్య ప్రచారం చేస్తున్నారని TDP ఎమ్మెల్యేలు తెనాలి శ్రావణ్ కుమార్, ధూళిపాల నరేంద్ర చెప్పారు. క్యూసెక్లు, టీఎంసీలు అంటే తేడా తెలియని వ్యక్తి నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారని అంబటి రాంబాబుపై విమర్శలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో అమరావతిని నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం కాదని ప్రశ్నించారు. మునిగిపోయేది వైసీపీ పార్టీనే అని, అమరావతి కాదని స్పష్టం చేశారు. ఈ విషయం గురించి ప్రజల దృష్టిని మళ్లించే ఉద్దేశంతో అమరావతి రాజధానిపై అసత్య ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. రాష్ట్ర ప్రజలు ఎన్నికల్లో బుద్ధి చెప్పినప్పటికీ వైసీపీ నేతల ప్రవర్తనలో ఏమాత్రం మార్పు లేదని వారు వెల్లడించారు.
చెప్పా కదా, ఆ ఫినాయిల్ వేసి కడిగినా కూడా ఆ వాసన పోదు అన్నదమ్ములు ఇద్దరికి. అది శర్మ గారు మాకు సెలవు మరి. విషం చల్లుతా దాన్ని తీసుకొచ్చి మా నియోజకవర్గానికి కలుపుతున్నారు. అమరావతి నీళ్ళు ఏందో ఇటు కలిపారంట కదా.
రాష్ట్ర రాజధాని అయినా సరే మునగకుండా ఉందా అని అడుగుతుంది. కానీ అమరావతిలో 160 సంవత్సరాల కృష్ణానది వరద ప్రవాహాన్ని లెక్కించి ఇక్కడ మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్ ఎంతవరకు వస్తుందనేది క్యాలిక్యులేట్ చేసి తదనుగుణంగా చర్యలు ప్రణాళికలు రూపొందించిన సంగతి వాస్తవం కాదు. 2009లో రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండగా పెద్ద ఎత్తున వరద వచ్చి కర్నూలు మునిగిపోయినప్పుడు కూడా మునగని అమరావతి మీ పరిపాలనలో 2-3 సార్లు వరద వచ్చినప్పుడు ముంచడానికి ప్రయత్నం చేసి విఫలమైన మాట వాస్తవమా కాదా అని అడుగుతారు. పెద్ద పెద్ద నగరాల్లో డ్రైనేజ్ ఫెసిలిటీస్ అన్నా ఉంటాయి, కానీ ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో డ్రైనేజ్ ఫెసిలిటీస్ కోసం కొండవీటి వాగుని సక్రమంగా ట్రీట్ చేయటం కోసం పాలవాగు, కోటేళ్ల వాగుని కూడా అభివృద్ధి పరచడంలో భాగంగా అక్కడక్కడ పొక్లైనర్లతో మట్టి తీసి కాలువలాగా తయారు చేస్తున్నప్పుడు మీరు ఫోటోలు తీసి దాని మీద దుష్ప్రచారం చేయటం ఎంతవరకు సబబు అని అడుగుతున్నారు.
2024 ఎన్నికల్లో ప్రజా తీర్పు ద్వారా బుద్ధి చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అంబటి రాంబాబు ఆయన తమ్ముడు వరకు వాళ్ళ వైఖరిలో మార్పు రాల. ఆయన సైకోలాగా వెళ్ళిన ప్రతి చోట ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉంటే వీళ్ళు ఇక్కడ ఒక విష ప్రచారంతో అమరావతి కానీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల మీద విషం జిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. 19-24 మధ్య చాలా ప్రయత్నం చేశారు. అమరావతి భ్రమరావతి అన్నారు. అలాగే అమరావతిలో రకరకాల కుంభకోణాలు అన్నారు, రకరకాల సిఐడి ఎంక్వైరీలు వేయించారు, రకరకాల కేసులు పెట్టారు. అయినా ఒక్కటి కూడా నిరూపణ కాని పరిస్థితి ఆ రోజు మనం చూసాం.
కానీ ప్రజలు 2024లో తీర్పు ఇచ్చినా కూడా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిలో మార్పు రాలేదు అనే దానికి వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ వాళ్ళ యొక్క వ్యాఖ్యలే నిదర్శనం అని తెలియజేస్తా ఉన్నా. ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు? అసలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వరదలే లేనట్టు, ఇదేదో ఇప్పుడే వరదలు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో 2019లో వరదలు వచ్చినాయి, 2021లో తుఫాను వచ్చింది, 2022లో తుఫాను వచ్చింది, 2023లో తుఫాను వచ్చింది. ఊళ్ళు మునిగిపోలేదా? రైతాంగం నష్టపోలేదా? రైతులు ఇబ్బందులు ఎదుర్కోలేదా? ఆ రోజు వరదలు వచ్చి రైతులు ఇబ్బందుల్లో ఉంటే బాపట్ల దగ్గర అధికారం కోల్పోయే ముందు ఆయన బ్రహ్మాండమైన నేషనల్ హైవే మీదేమో ముఖ్యమంత్రి ఉంటాడు, ఒక జాయింట్ కలెక్టర్ వెళ్ళి పొలంలో అవతల నుంచొని ఆయనకు అందిస్తాడు. అది జగన్మోహన్ రెడ్డికి, వైకాపా పార్టీకి రైతుల మీద ఉన్న ప్రేమ. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మొసలు కన్నీరు గారుస్తున్నారు వాళ్ళు.